Hi friends, welcome to my channel. ఈరోజు సండే కదండి, రేపు నుంచి ఇంకా దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అనేసి ఈరోజు రాగి ముద్దని muttonpulusu చేయమని చెప్పి అన్నారండి మా శ్రీవారు. అందుకని నేను ఇలా ఇవన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి నచ్చితే వీడియో. ఇదిగోండి, ముందుగా ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి. అలాగే ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొబ్బ ఎండు కొబ్బరి ముక్కలు కూడా కావాలండి. ఇంకా ధనియాలు, జీలకర్ర, లవంగం మొగ్గ, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, జీలకర్ర ఇవన్నీ కూడా తీసుకోవాలండి మసాలాకి. మనం ఏం చేయాలంటే అండి, ఉల్లిపాయలు ఒకటి వదిలేసి మిగిలినవన్నీ కూడా మనం మసాలా ఆడుకోవాలండి. వాటితో పాటు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను, అవి కూడా వేసేసానండి. ఇవన్నీ వేసేసి ఉల్లిపాయలు తప్ప మిగిలిన నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేయాలండి. వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా అయితే మనకి ఇలా మసాలా తయారవుతుందండి. నెక్స్ట్ ఏంటంటే అండి, పుదీనా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు కరివేపాకు కొంచెం తీసుకుంటామండి. ఈ మూడు కూడా క్లీన్ చేసి పెట్టుకుని వీటిని కూడా మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, కర్రీకి కావాల్సిన సిద్ధం సిద్ధం చేసుకునేలోపు మా శ్రీవారు అయితే ఇలా మటన్ తీసుకొచ్చారండి. ఇది హాఫ్ కేజీ మటన్ అండి. మటన్ అంతా బాగానే ఉందండి, మెత్తగానే ఉన్నాయి, బోన్స్ ఏమి పెద్దగా లేవు. మటన్ అయితే బాగానే ఉందండి. ఈ మటన్ని నేనైతే ఒక త్రీ టైమ్స్ వాటర్తో క్లీన్ చేశానండి నీట్గాని. ఇలా వాటర్తో క్లీన్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టానండి. దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వడానికి దీనిలో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి మొదట్లోనే. నా muttonpulusu అంటే చింతపండు ఏమి వేయమండి, ఇది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. రాయలసీమలో ఇలాగే చేస్తారండి. నాటుకోడి పులుసు అని అంటారు కదా, రాగి సంగటి నాటుకోడి పులుసు, అందులో కూడా చింతపండు ఏమి వేయరండి. తెలియని వాళ్ళు పులుసు వేస్తారని అనుకుంటారు. ఇదిగోండి, ఉప్పు కూడా వేసిన తర్వాత బాగా కలిపేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి కారం కూడా వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. తర్వాత దీనిలో మనం క్లీన్ చేసుకున్నటువంటి మటన్ కూడా వేస్తున్నానండి. మటన్ కూడా వేసేసి మనకి అంతా కలిపేసుకోవాలండి. కర్రీ మొత్తం మటన్ అంతా కలిపేయాలి. దీని మీద మూత మాత్రం పెట్టకూడదండి. మూత పెడితే కనుక నీచు వాసన వస్తుందండి. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇదంతా మనకి దగ్గరికి అయ్యే వరకు అసలు మూత అయితే పెట్టకూడదండి మటన్ మీద. ఇలా మొత్తం కలిపేసుకుని కాసేపు అలా వదిలేయాలండి. ఇదిగోండి, కాసేపటికి ఇలా ముక్కల్లో ఉన్నటువంటి వాటర్ అంతా వచ్చేసి ఇలా మసాలా అయితే ముక్కలకు బాగా పడుతుందండి. ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుంది ముక్కలకి. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయిపోవాలండి. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదండి కొబ్బరి, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ మొత్తం మసాలా సామాన్లని అవన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేయాలండి.
మనం చూసుకుని క్వాంటిటీ ఎంత ఉంటుందో అంతే వేసేసి మొత్తం బాగా కలిపేయాలండి. కలిపేసి మళ్ళీ కొంతసేపు అలా సిమ్లో పెట్టేసి ఉంచాలండి. ఎందుకంటే కొబ్బరి వేసాం కదా, ఎండు కొబ్బరి అడుగు పట్టేస్తుంది అనమాట. అది దగ్గరికి అయిపోయిన తర్వాత ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం పచ్చి మళ్ళీ ఒక ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసి పేస్ట్ చేశానండి. ఆ పేస్ట్ కూడా ఇలా ఇలా మిక్స్ చేసేస్తున్నానండి. ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఉంచాలండి కొంచెంసేపు. సారీ అండి, మూత పెట్టచ్చు పెట్టకపోవచ్చు, ఇంకా అలా వదిలేసి వాటర్ కూడా వేసేసి మనం కుక్కర్ పెట్టేయాలండి. టెన్ విజిల్స్ అయిన తర్వాత ఇదిగోండి కర్రీ ఇలా జ్యూసీ జ్యూసీగా ఇలా తయారైందండి. చాలా టేస్టీగా ఉందండి కర్రీ అయితే. మటన్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే నేను ఒక పెద్ద గ్లాస్ రైస్ తీసుకుని దానికి ఏడు గ్లాసులు వాటర్ వేసి ఇదిగోండి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక సెవెన్ గ్లాసెస్ అయితే వాటర్ వేసానండి. వేసి ఇలా స్టవ్ మీద అయితే పెట్టాను. రాగి ముద్ద ఎప్పుడైనా సరే వేడివేడిగా ఉంటేనే బాగుంటుందండి. అందుకే ఫస్ట్ మటన్ కర్రీ చేసుకున్న తర్వాత ఈ రైస్ అయితే పెట్టానండి ఇలాగా. ఇదిగోండి ఇలా మనకి బాగా బాయిల్ అవ్వాలండి రైస్. ఇందులో నేను కొంచెం బాయిల్ అయిందో కొంచెం ఇందులో సాల్ట్ కూడా వేసేసానండి. ఉప్పు కానీ సాల్ట్ కానీ వేయచ్చండి టేస్ట్ తగ్గట్టు. వేసిన తర్వాత ఇదిగోండి ఇలా బాగా మనకి రైస్ అనేది బాగా ఉడుకుతుందండి. ఇది మనకి ఓన్లీ రేషన్ రైస్ అయితేనే బాగుంటుందండి, నార్మల్ రైస్ కంటే కూడా. రేషన్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. అందుకని ఎప్పుడు రేషన్ రైస్ వండుతానండి నేను. ఇలా బాగా ఉడకాలండి. మనం ఇందులో గంజి వంచడం అట్లాంటివి ఏమి ఉండదండి. ఇలా రైస్ అంతా ఇదంతా దగ్గరికి అయిపోయిన తర్వాత బాగా మెత్తగా ఉడకాలి రైస్ అనేది, చూసుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే రాగి పిండి నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేస్తానండి. అంటే మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను ఇది, వాళ్ళు ఇలాగే వేస్తారు. మనకి ఈస్ట్ వెస్ట్ సైడ్ మనం ఇవి చేసుకోం కదండి కోనసీమలో గట్రాని, కానీ రాయలసీమలో తప్పకుండా డైలీ తింటారండి ఇది. అందుకే అక్కడ ఉక్కులా ఉంటారనేసి అంటారండి మనుషులు. ఇదిగోండి అలా మనం మనం కదప కదపకుండా అలా రాగి రాగి పౌడర్ అనేటువంటిది వేసేసి మనం అలా వదిలేయాలండి. తర్వాత కొంచెం సేపటికి ఒక కట్టి లాంటిది ఉంటుందండి, అక్కడ అటు సైడ్ తిప్పుతారు దాంతోని. నాకు అది లేదు, అందుకని నేను పప్పు గుత్తితో అది కలిపానండి ఇలాగా కొంచెం సేపు తర్వాత. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దగ్గరికి అయితే ఇలా కలుపుతున్నానండి. ఇలా మిక్స్ చేశాను. ఇదిగోండి ఇలాగా బాగా మిక్స్ చేయాలండి. మనకి ముద్దలా ఫామ్ అవుతుంది రైస్ అనేది. ఇంకా ఇదిగోండి ముద్దలో అయితే కొంచెం వాటర్ తీసుకుని మనం తడిపి కొంచెం పైన ఇలా ముద్దలు అయితే చేయాలండి. నాకైతే సరిగ్గా పర్ఫెక్ట్గా చేయడం రాదని రావట్లేదని మా హస్బెండ్ చేస్తున్నారండి. వేడి వేడిగా ఉన్నప్పుడే చేయాలండి అది. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి. ఇదిగోండి అదేమో నేను చేసింది, ఇది మా హస్బెండ్ చేసింది. రాగి ముద్దలు అయితే ఇలా చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే దీనిలో నెయ్యి కావాలంటే వేసుకోవచ్చండి, లేదంటే ఇది muttonpulusu అనేటువంటిది ఇలా వేసుకుని మనకి ఆనియన్స్, లెమన్ వాటితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే. రాయలసీమలో డైలీ తింటారండి ఇది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.